ఇదే రికార్డు.
మైక్ ఆన్ చేసుకో, మైక్ ఆన్ చేసుకో.
దా, కష్టపడ్డా కదా కేసులో, రా నువ్వు కూడా రా.
కూర్చో, నువ్వు కూర్చో, మీరు ఎదరు కూర్చో.
నుంచో.
ఒరే ఒకటి తీయండి రా.
మనకి పద్దెనిమిది ఎర్లీ మార్నింగ్ గంధం బోసుబాబు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, అతని మీద దాడి జరిగిందని చెప్పి మనకి అదే రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ దాడి జరిగిన దాంట్లో గతంలో ఒక వన్ వీక్ బ్యాక్ అతన్ని చిరు వెంకటేశ్వర గారు అనే వ్యక్తి దూషించారని చెప్పి కాల్ రికార్డింగ్ పెట్టి అతనే దానికి కారణమై ఉంటాడని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం అటెంప్ట్ మర్డర్ అంటే under section three not seven ఐపీసీగా case నమోదు చేయడం జరిగింది. తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆయన పంతొమ్మిదో తారీఖు అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఖమ్మం కిమ్స్ హాస్పిటల్లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత మనం త్రీ not టూగా కేసు ఆల్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ నేను టేకప్ చేయడం జరిగింది. మరి మన ఏలూరు జిల్లా ఎస్పీ గారు కేపీఎస్ కిషోర్ గారి పర్యవేక్షణలో మన డిఎస్పీ పోలవరం డిఎస్పీ గారు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మేము ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. మరి ఈ ఇన్వెస్టిగేషన్కి ఈ రాజకీయంగా కొంత ఇంపార్టెన్స్ ఉండడం వల్ల ఎస్పీ గారు జిల్లాలో ఉన్న the best ఆఫీసర్స్ని కైకలూరు రూరల్ సిఐ గారిని కానీ, గణపురం సిఐ గారు కానీ, అలాగే చాట్రా ఎస్ఐ గారిని, కొయ్యలగూడెం ఎస్ఐ గారిని, ముదినేపల్లి ఎస్ఐ గారిని వాళ్ళందరినీ పంపించి టెక్నికల్గా ఎలాంటి ఎవిడెన్స్ మిస్ అవ్వకుండా ఉండే విధంగా కేసుని చాలా సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము వివిధ అన్ని కోణాల్లోనూ ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, ఎవరెవరికి దాడి చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనేదంతా టెక్నికల్గా ఒక ప్రూఫ్కి వచ్చిన తర్వాత మనం ముద్దాయిల్ని అతని భార్య మరియు అతనితో పెళ్లి కాకముందు నుంచి వివాహేతర సంబంధం ఉన్నటువంటి సొంగా గోపాలరావు అని అతనికి మా అమ్మాయికి మావయ్య వరుస అవుతాడు. వాళ్ళిద్దరికీ వివాహేతర సంబంధం పెళ్లి కాకముందు నుంచి ఉంది. దాని మీద వీళ్ళిద్దరికీ మడ్డుగా అడ్డుగా ఆయన ఉంటున్నాడని, అతను ఏదో ఆమెను బాధిస్తున్నాడని, అతను లేకపోతే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు అనే ఇంటెన్షన్ మీద ఆమె ఈమె వీడితో చెప్పడంతో పద్దెనిమిదో తారీఖు నైట్ వాడు వచ్చి అతన్ని కొట్టి ఆ రాడ్ అది పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి మనం వెతుకుతూ ఉండగా ఈరోజు వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో భద్రాచలం అటువైపు వెళ్ళిపోదామని చెప్పి ఇన్నాళ్ళు తలదాచుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న మనీ కానీ అన్నీ అయిపోవడంతో ఇక్కడ ఊరొచ్చి ఏదో మనీ తీసుకుని మనం వేరే చోటుకి వెళ్దాం అనుకున్న టైంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం పట్టుకోవడం జరిగింది. ఈ నేరాన్ని వాళ్ళిద్దరూ అంగీకరించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపుతాం. ముఖ్యంగా ఈ కేసులో మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య వివాహేతర సంబంధం వల్ల జరిగిన హత్య. దీనిలో ఎలాంటి రాజకీయానికి కానీ వేరే వ్యక్తులకు కానీ ఎలాంటి ప్రమేయము లేదు. Thank you.